అండి, ఇది రామభద్రపురంలోని శివాలయం అనమాట. సో ఇది ఆల్రెడీ శివపార్వతుల కళ్యాణం అయితే ప్రతి సంవత్సరం జరుపుతారు ఈ టెంపుల్లో. సో ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నారు, ఇదంతా టెంపుల్ అనమాట. సో ఆల్రెడీ లైటింగ్స్తో బాగా గ్రాండ్గా అరేంజ్ చేశారు. ఆల్రెడీ మార్నింగే కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఊరేగింపు ఉంటుందన్నమాట. సో కోలాటంతో అన్ని గ్రాండ్గా చేస్తారనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు, ఇదంతా టెంపుల్ వ్యూ అనమాట. చాలా బాగుంది, రిచ్గా లైటింగ్, నైట్ టైం కాబట్టి చాలా వ్యూ చాలా బాగా వచ్చిందనమాట. సో అందరూ అయితే రెడీ అయిపోయారు అనమాట. కోలాటం ప్లస్ వచ్చేసి ఊరేగింపుగా ఎవరెవరు వెళ్తున్నారో సో అవన్నీ రెడీ చేసుకున్నారనమాట. సో ఇదంతా టెంపుల్ వ్యూ నైట్ టైం చాలా బాగుందనమాట. ఎందుకు అంటే రోడ్డు పక్కన కూడా ఉంటుంది టెంపుల్. సో దానివల్ల చాలా లైటింగ్స్ అన్ని చాలా రిచ్గా కనిపించాయి అనమాట. సో అది టెంపుల్ వ్యూ అనమాట. సో ఇదంతా ఫ్రంట్ వ్యూ అనమాట. సో మీకు ఇన్సైడ్ టెంపుల్లో కూడా చూపిస్తాను అనమాట. ఆల్మోస్ట్ జనాలందరూ బయటే ఉన్నారు, ఎందుకంటే ఊరేగింపు కాబట్టి. సో ఇదంతా లాన్ టెంపుల్ అనమాట. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇది ఈ మధ్య రినోవేషన్ చేశారనమాట. సో చూస్తున్నారు, ఇది టెంపుల్ అనమాట ఇన్సైడ్. సో ఆల్రెడీ అన్ని టెంపుల్లా ఉండేటట్టే ఉంటుంది ఇది కూడా. సో విశాలంగా ఉంటుంది కొంచెం అనమాట. సో ఆల్రెడీ కళ్యాణం అయిపోయింది కాబట్టి సో ఆల్మోస్ట్ జనాలందరూ బయటే ఉన్నారు ఇంకా. సో అవన్నీ ఆ పూజా సామాగ్రిలను చూస్తున్నారుగా. సో ఇక్కడ పర్పుల్ కలర్ ఉంది, అక్కడే కళ్యాణం జరిపారనమాట. సో నైట్ వచ్చేసి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. సో ఇదంతా ఇన్సైడ్ వ్యూ అనమాట.
సో ఇది ఊరేగింపుకి సిద్ధమైంది.
చూస్తున్నారుగా, ఇది బయట నుంచి అనమాట. సో ఆల్రెడీ కళ్యాణం జరిపారు కదా. సో ఇప్పుడు శివపార్వతులు అయితే లోన్ ఉన్నారనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది అందరూ పట్టుకొని సో ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. సో కళ్యాణానికి చూసారు కదా, అంతా ఇన్సైడ్ ఆల్రెడీ మీకు చూపించాను కదా. సో ఆ వ్యూ అనమాట. సో ఆల్మోస్ట్ కళ్యాణానికి అయితే చాలామంది వచ్చారండి. ఆల్మోస్ట్ రామభద్రపురంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా చాలామంది వచ్చారనమాట. సో ఆ కళ్యాణానికి అనమాట చాలా చాలా గ్రాండ్గా చేశారు. కళ్యాణం కూడా చాలా సంతృప్తిగా అయింది, వాతావరణం కూడా చాలా అనుకూలించింది అనమాట. సో ఇది వచ్చేసి లాన్ అనమాట. చూపించే కదా ఆల్రెడీ ఊరేగింపుకి సిద్ధమైంది. సో అమ్మవారిది అనమాట. సో శివపార్వతుల లాన్ అనమాట. సో ఆల్రెడీ హారతి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఊరేగింపుగా భాగంగా సో కోలాటం కూడా ప్లాన్ చేశారనమాట. సో కోలాటం అయితే ముందు వెళ్తుందనమాట, తర్వాత స్వామివారు వెళ్తూ ఉంటారనమాట. చూస్తున్నారు కోలాటం, వీళ్ళు వేరే ఊరు నుంచి వచ్చారనమాట. సో ఆల్రెడీ వీళ్ళంతా ఒక టీం అనమాట. సో చాలా బాగా చేశారనమాట. చాలా ఆ మ్యూజిక్తో అయితే చాలా మనకే ఊపు వచ్చేసింది, అంత బాగా చేశారనమాట. మీరు కూడా చూడండి ఒకసారి.
సో మేమంతా కోలాటం చూసుకున్న తర్వాత ఇదంతా బయట అనమాట. సో అందరూ ఇంకా రోడ్డు మీదకి వచ్చేసారనమాట. ఎందుకంటే సో ఊరు మొత్తం తిప్పాలి కదా, సో గుడి నుంచి బయటకు వచ్చారనమాట. ఇది రోడ్డు మీద కూడా కోలాటం చేస్తుంటూ అలా మూవ్ అవుతున్నారనమాట. సో వీధిలో ఎవరైనా ఉన్నవారైతే స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అనమాట, ఎవరైనా వచ్చిన వాళ్ళంతా. సో ఇదైతే చాలా అట్రాక్టివ్గా ఉంది, ఎందుకంటే ఒక సిస్టమేటిక్గా అందరూ వెళ్తున్నారు కదా ఒక లైన్ ప్రకారం. అందులో ఒక 100 మెంబర్స్ లా ఉన్నారనమాట. అందరూ ఒకే స్టెప్లతో చాలా బాగా చేస్తున్నారు కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట చూసే వాళ్ళకు కూడా.
రేపు సోమవారం నాడు శ్రీ గిరిజారామలింగేశ్వర స్వామివారి కళ్యాణ సందర్భంగా సోమవారం మన శివాలయ ప్రాంగణంలో అన్న సమారాధన కార్యక్రమం ఉంది కనుక భక్తులు యావన మంది వచ్చి ఆ అమ్మవారి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మనవి. నమ పార్వతీపతే మహాదేవ, నమ పార్వతీపతే మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
భక్తుల విజ్ఞప్తి, కళ్యాణం సందర్భంగా శ్రీ గిరిజారామలింగేశ్వర స్వామివారి
సో ఇదండి వీడియో. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎటువంటి వీడియో ఎప్పుడైనా మీ విలేజ్లో కానీ, సో మీ చుట్టుపక్కల విలేజ్లో కానీ చూసినట్లయితే సో ఆ విలేజ్ పేరు మెన్షన్ చేయండి. Please subscribe to my channel for more videos. Thank you and thank you so much for watching.